Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఘంటా రాంబాబు విజయలక్ష్మి దంపతులకు హైదరాబాదులో జన్మించాడు నవీన్ బాబు అలియాస్ నాని. నాని అసలు పేరు నవీన్ బాబు. ఇంట్లో అందరూ ముద్దుగా నాని నాని అని పిలవడంతో తన అసలు పేరుగా నాని ముద్రపడిపోయింది. ఇక బయట కూడా అందరూ నాని అనే పిలుస్తున్నారు. వీరి సొంత ఊరు కృష్ణా జిల్లా చల్లపల్లి. నానికి ఒక అక్క దీప్తి గారు ఉన్నారు. ఆమె అమెరికాలో వర్జీనియాలో స్థిరపడ్డారు. నాని అమ్మ సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నారు. నాని నాన్నగారు స్వశక్తితో పైకి వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నారు. నాని సుల్తాన్ ఉల్లాల్ స్కూల్లో మొదట చదువుకున్నాడు. అప్పుడు చదువుకుంటున్నప్పుడు మిగతా పిల్లలందరూ ముసల్మాన్ పిల్లలు కావడంతో నాని హిందూ సాంప్రదాయంగా గుండు కొట్టుకున్న, బొట్టు పెట్టుకున్న నవ్వేవాళ్ళంట. ఎగతాళి కూడా చేసేవాళ్ళు. పైగా నాని భయస్థుడు కావడంతో వాళ్ళని ఏమీ అనేవాడు కాదు. అలా ఫిఫ్త్ క్లాసులో ఉన్నప్పుడు నాని సైకిల్ తొక్కుకుంటూ రెండు టైర్లకి గాలి తీసేశారు. అయినా సరే నాని ఏమీ అనకుండా ఇంటికొచ్చి మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్న నానిని చూసి వాళ్ళ బాబాయ్ ఏమి జరిగిందని అడిగారు. అయినా కూడా నాని ఏమీ చెప్పలేదు. అప్పుడు బాబాయ్ వాళ్ళ అబ్బాయి విషయం చెప్పాడు, అన్నయ్య సైకిల్ టైర్లకి గాలి తీసేశారని. వాళ్ళ బాబాయ్ వెంటనే నానిని ఆ స్కూల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆ పిల్లలు ఆ స్కూల్ గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుంటున్నారు. నాని వాళ్ళ బాబాయ్ నానిని గ్రౌండ్లో నెట్టి గేటు వేసి, ఒరే నాని, వాళ్ళు నిన్ను ఎన్ని దెబ్బలైనా కొట్టని, నువ్వు వాళ్ళని ఒక్క దెబ్బైనా కొట్టు చాలు అని చెప్పి ఆయన బయటికి వెళ్ళిపోయారు. గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్న పిల్లలందరూ నానిని చూసి, వీడేంట్రా మళ్ళీ వచ్చాడు, టైర్లకి గాలి విప్పింది చాలేదేమో, రెండు తన్నండ్రా అన్నాడట మరొకడు. అంతే, నానికి కోపం వచ్చి అక్కడ క్రికెట్ బ్యాట్ తీసుకుని ఏదైతే అది అయ్యిందని కళ్ళు మూసుకుని ఒక్క దెబ్బ కొట్టాడు. అంతే, అక్కడ ఉన్న వాళ్ళంతా పారిపోయారు. కానీ కళ్ళు తెరవకుండా లోపల భయంతోనే ఎవడైనా కొడతాడేమో అని అలా ఉండిపోయాడు. అప్పుడు వాళ్ళ తమ్ముడొచ్చి, అన్నయ్య ఎవరూ లేరు, అందరూ పారిపోయారు అని చెప్పాడు. అప్పుడు కళ్ళు తెరిచాడు నాని. పారిపోతున్న తన తోటి పిల్లల్ని చూసి అప్పటినుంచి నానికి భయం పోయి ధైర్యంగా ఉండడం మొదలుపెట్టాడు. చిన్నప్పటి నుంచి నాని భయస్థుడు కావడం చేత తన తోటి పిల్లలు కొట్టినా ఏడ్చుకుని ఇంటికి వచ్చేవాడే తప్ప ఎదురు ప్రశ్నించేవాడు కాదు. అతని అమ్మనాన్నలు మరీ ఇంత పిరికివాడవేంట్రా అనేవారట. కానీ ఎప్పుడైతే వాళ్ళ బాబాయ్ చేసిన సంఘటనతో నాని ధైర్యం తెచ్చుకున్నాడో అప్పటి నుంచి నాని అమ్మనాన్నలు కూడా నాని ధైర్యానికి ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత నాని సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్లో చదువుకున్నాడు. ఇంటర్ తర్వాత బీటెక్ ఎస్ఆర్ నగర్లో ఉన్న నారాయణ కాలేజీలో చదువుకున్నాడు. ఇంటర్ చదువుతున్నప్పుడు తన ఫ్రెండ్స్తో కలిసి శ్రీనగర్ కాలనీ, బల్కంపేట్, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, యూసఫ్గూడ, బోరబండ లాంటి ఏరియాలు తిరుగుతూ చెత్త వేస్తూ ఉండేవారట. అప్పుడు ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి నానిని తీసుకెళ్లి ఏమయ్యా చంద్రబాబు గారు, సిటీని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచమని నెత్తూనూరు కొట్టుకుంటుంటే స్టూడెంట్స్ అయి ఉండి రోడ్ల మీద చెత్తా చెదారం వేస్తున్నారని చేవట్లు పెట్టారట. అప్పటి నుంచి నాని క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయాడు, ఇంట్లోనూ వీధిలోనూ. బీటెక్ చదువుతున్నప్పుడు ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజుకి వారిద్దరికీ తెలియకుండా కేబీఆర్ పార్కులో గ్రాండ్గా డిన్నర్ ఏర్పాట్లతో పాటు ఫోటోగ్రాఫర్, లైట్ సెట్టింగ్స్ వంటివి ఫ్రెండ్స్తో ఏర్పాటు చేయించి వాళ్ళ అమ్మ నాన్నలకి డిన్నర్కి హోటల్కి వెళ్దామని చెప్పి కేబీఆర్ పార్కుకు తీసుకొచ్చి వాళ్ళిద్దరికీ మంచి థ్రిల్ ఇచ్చాడు. వాళ్ళ అమ్మగారు ఇప్పటికీ ఆ సర్ప్రైజ్ తన జీవితంలో తన కొడుకిచ్చిన అతిపెద్ద గిఫ్ట్గా చెబుతుంటారు. అయితే నాని ప్రతి వారం రెండు మూడు సార్లు సత్యం థియేటర్లో సినిమాలు చూడడం, టికెట్స్ దొరకపోతే అక్కడ వాళ్ళతో కొట్లాడి మరీ టికెట్స్ సంపాదించడం, అది కుదరదన్న రోజు అందరికంటే ముందే థియేటర్కు వచ్చేసి క్యూలో గంటల తరబడి నిల్చొని టికెట్స్ సంపాదించి సినిమాలు చూడడం ఇలా చేసేవాడు. అలా సినిమాలు చూస్తున్నప్పుడు సినిమాల్లోకి వెళ్ళాలనే పిచ్చి మరింత పెరిగింది. కానీ హీరో అవ్వాలా డైరెక్టర్ అవ్వాలా అనే సందిగ్ధంలో రోజు గంటల తరబడి ఆలోచించేవాడు. అలా ఒకరోజు తనలో హీరో అవ్వడానికి ఉన్న క్వాలిఫికేషన్ చూసుకున్నాడు. ఒకటి, హీరో అవ్వాలంటే మంచి అందగాడై ఉండాలి, నా దగ్గర అది లేదు. రెండు, స్టార్ కిడ్ అయి ఉండాలి, నా దగ్గర అది లేదు. సినీ పరిశ్రమలో బాగా తెలిసిన వారు ఎవరైనా ఉండాలి, మనకు అలాంటి వారు ఎవరూ తెలియదు. పోనీ ప్రభాస్లా మంచి పొడుగై ఉండాలి, మనమంత పొడుగు కాదు. పోనీ మా నాన్న నిర్మాతగా డబ్బులు పెడితే అవ్వచ్చు అనుకున్నాడు. మా నాన్నకి అంత సీన్ లేదు, ఎలా చూసినా హీరో అవ్వడానికి ఛాన్సే లేదు. కాబట్టి డైరెక్టర్ని అవ్వాలంటే టాలెంట్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదని డైరెక్టర్ అవ్వాలని నిర్ణయించుకున్నాడు నాని. అప్పటి నుంచి అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ ఎవరిని కలవాలో ఎలా ప్రయత్నాలు చేయాలో అర్థం కాక రోజు ఫిలిం నగర్ రావడం పోవడం చేస్తుండేవాడు. అప్పటికి నాని బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. అలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడే తెలిసిన వారి ద్వారా చిన్న లింకు దొరికింది. అలా వారి వెనకాల తొమ్మిది నెలలు తిరిగితే రాధాగోపాలం సినిమాకి క్లాప్ అసిస్టెంట్గా అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పాడు, ఎలాగో చదువులు అంతంత మాత్రమే కదా, నువ్వేమన్నా డాక్టరు ఇంజనీరు అవుతావనే నమ్మకం మాకు లేదు, కనీసం నువ్వు నమ్ముకున్న సినీ ఫీల్డ్లో అయినా బాగుపడు అని వాళ్ళ అమ్మ నాన్నలు ఒప్పుకున్నారు. క్లాప్ అసిస్టెంట్ అంటే క్లాప్ బోర్డు కొట్టడం కూడా కాదు, క్లాప్ బోర్డు కొట్టడానికి ఇంకొక అతను ఉంటే అతనికి అసిస్టెంట్గా ఉండేవాడు నాని. సీన్ పేపర్స్ పట్టుకోవడం, వాటిని జెరాక్స్లు తీయించడం, డ్యూరేషన్ రాసుకుని బుక్స్ పట్టుకోవడం చేస్తుండేవాడు. మొత్తానికి బాపు వంటి గొప్ప దర్శకుల దగ్గర పనిచేస్తుండడం వలన గర్వంగా ఫీల్ అయ్యేవాడు. బాపుగారి దగ్గర పనిచేసే అనుభవాన్ని పదిలంగా దాచుకుని రాఘవేంద్రరావు గారి దగ్గర అల్లరి బుల్లోడు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. అక్కడ కొంత వర్క్ నేర్చుకుని సురేష్ కృష్ణ గారి దగ్గర అస్త్రం సినిమాకి మెయిన్ అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాడు. ఇక్కడ విష్ణుకి సీన్ పేపర్స్ అందించడం, డైలాగ్స్ చెబుతుండడం చేసేవాడు. ఆ తర్వాత శ్రీను వైట్ల దగ్గర ఢీ సినిమాకి జాయిన్ అయ్యాడు. అయితే ఈ సినిమా నిర్మాతలు తప్పుకోవడంతో ఆ సినిమా కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ సమయంలో అల్లు అర్జున్కి ఒక స్టోరీ చెప్పాడు. అయితే అల్లు అర్జున్ కథ బాగుందని చెప్పాడు, కానీ ఈ కథని ఇంకా డెవలప్ చేయాలని నానితో చెప్పాడు. ఆ తర్వాత నాని వరల్డ్ స్పేస్ శాటిలైట్ రేడియోలో రేడియో జాకీగా సెటిల్ అయ్యాడు. అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు తన ఫ్రెండ్ నందిని రెడ్డి రమ్యకృష్ణతో టాక్ షో చేయాల్సి ఉంది. అందుకు గాను ప్రోమోగా ఒక అబ్బాయితో షూట్ చేయడానికి వెళ్తూ నానిని హెల్ప్గా కూడా తీసుకెళ్ళింది. అయితే అతను బాగా చేయలేకపోతున్నందుకు నందిని రెడ్డి కొంత అసహనం వ్యక్తం చేసింది. చివరగా నానిని చేయమని బ్రతిమలాడింది. నాని మాత్రం చచ్చినా చెయ్యను నందిని, నువ్వేమైనా అనుకో అనేశాడు నాని. అయినా సరే ఆమె మాత్రం ఒప్పుకోలేదు. ఒరే నాని ప్లీజ్, సింగిల్ టేక్లో ఎవరూ చేయలేకపోతున్నారు, ఈ ఒక్క షాటే చేయి చాలు, నిన్నెప్పుడూ యాక్టింగ్ చేయమని అడగను అని నందిని రెడ్డి గారు రిక్వెస్ట్ చేయడంతో సరే అని ఒప్పుకొని అందులో నటించి సింగిల్ టేక్లో ఓకే చేసేశాడు నాని. అది చూసిన ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు నందిని రెడ్డి గారికి ఫోన్ చేసి, నేను ఒక సినిమా చేస్తున్నాను, అందులో ఆనంద్ క్యారెక్టర్కి బాగా సూట్ అవుతాడేమో ఈ అబ్బాయి అని నీకు ఫోన్ చేశాను అన్నాడు. వెంటనే నందిని రెడ్డి గారు, ఆ అబ్బాయి చాలా యాక్టివ్గా ఉంటాడు, వాడు చాలా బాగా చేస్తాడు, మీ కథకి ఖచ్చితంగా సూట్ అవుతాడని చెప్పింది. అయితే నానిని ఆడిషన్ చేశాక ఆనంద్ క్యారెక్టర్కి పనికిరాడని మెయిన్ రోల్ అయినటువంటి రాంబాబు క్యారెక్టర్కే ఎంపిక చేశారు ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. తను పోషించాల్సినటువంటి ఆనంద్ క్యారెక్టర్కి అమెరికాలో జాబ్ చేస్తున్నటువంటి అవసరాల శ్రీనివాస్ని ఎంపిక చేశారు. నిజానికి ఈ సినిమా కథని మొదట గోపీచంద్కు చెప్పారు. కథ బాగుంది కానీ ఈ కథకి నేను సరిపోనని గోపీచంద్ తప్పుకున్నారు. ఆ తర్వాత ఉదయకిరణ్కి చెప్పారు. ఉదయకిరణ్ గారు కూడా కథ మొత్తం విని ఖచ్చితంగా ఈ కథలో నేను ఇమడలేనని చెప్పేసి తప్పుకున్నారు. ఆ తర్వాత సంపంగిలో దీపక్ని ఓకే చేశారు. అంతా రెడీ అనుకున్న సమయంలో నిర్మాత రామ్మోహన్కి ఒక డౌట్ వచ్చింది. దీపక్ ఈ కథకి ఖచ్చితంగా సూట్ అవ్వడు, అనవసరమైన రిస్క్ ఎందుకు అని ఇంద్రగంటికి చెప్పి ఆ సినిమాని కొంతకాలం ఆపించారు. మళ్ళీ హీరో వేట మొదలైంది. అలా ఇంద్రగంటి గారు నానిని టీవీలో చూడడం, నందిని గారికి ఫోన్ చేయడం, నానిని హీరోగా ఎంపిక చేయడం జరిగింది. అయితే నానికి జోడీగా యాంకరింగ్ చేయడంతో పాటు డేంజర్, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన స్వాతిని తీసుకున్నారు. నానికి చెల్లెలుగా అమృత సీరియల్లో నటిస్తున్న భార్గవిని ఎంపిక చేశారు. రెండు వేల ఎనిమిది జనవరిలో షూటింగ్ హైదరాబాద్, అమలాపురం, బొబ్బర్లంక, గూడాలలో ప్లాన్ చేసి జూన్ కల్లా పూర్తి చేసేశారు. అయితే చిన్న సినిమా కాబట్టి సరైన సమయంలో విడుదల చేయాలని భావించి విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలలో ప్రీమియర్ షోలు వేసి సినిమాకి మంచి పబ్లిసిటీ వచ్చాక సెప్టెంబర్ ఐదు రెండు వేల ఎనిమిదిన రిలీజ్ చేశారు. ఈ సినిమాకి హలో హలో ఓ అబ్బాయి, కథ కంచికి అనే పేర్లు అనుకున్నారు మొదట. కానీ చివరికి అష్టాచమ్మ అనే పేరుని ఖరారు చేశారు. విడుదల రోజు నాని తన టీంతో కలిసి వేరే థియేటర్లో సినిమా చూడాలి. అందువలన నాని ఏం చేశాడంటే సత్యం థియేటర్ దగ్గరికి కారులో వెళ్ళి తన పోస్టర్ని సత్యం థియేటర్ వాల్ మీద చూసుకుని ఎంతో ఆనందించాడు. ఆ తర్వాత తన టీంతో కలిసి వేరే దగ్గర సినిమా చూశాడు. వాళ్ళందరూ అనుకున్నట్లే సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. మంచి కలెక్షన్లు వసూలు చేసింది. నాని రాంబాబుగా, మహేష్గా మంచి నటన కనబరిచాడు. మొదట ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ పేరునే వాడదాం అనుకున్నారు. కానీ అప్పటికే మహేష్ బాబు పోకిరి సినిమాతో మంచి ఫామ్లో ఉండి అమ్మాయిలకి కలల రాకుమారుడిగా ఉండడంతో మహేష్ పేరుని వాడుకున్నారు. మొత్తానికి మనోడు అనుకోకుండా అనుకున్న లక్ష్యాన్ని ఛేదించి పరిశ్రమలో మరో టాలెంటెడ్ హీరోగా సెటిల్ అయ్యాడు. రెండు వేల తొమ్మిదిలో రమేష్ వర్మ దర్శకత్వంలో రైడు, బెల్లంకొండ సత్యం దర్శకత్వంలో స్నేహితుడా తీసి రెండు హిట్లు కొట్టాడు.
రెండు వేల పదిలో తాతినేని ప్రసాద్ గారి దర్శకత్వంలో భీమిలి కబడ్డీ జట్టు తీసి అందరికీ కన్నింటి నీళ్లు తెప్పించాడు. ఎప్పుడైతే నాని రెండు హిట్లు కొట్టాడో నందిని రెడ్డి నాని కోసం ఒక కథ సిద్ధం చేసుకున్నారు. ఈలోగా తమిళ లేడీ డైరెక్టర్ అంజనా అలీఖాన్ గారు తమిళంలో వెప్పం సినిమాలో నానిని మెయిన్ హీరోగా పెట్టుకున్నారు. వెప్పం మూవీ షూటింగ్ సమయంలోనే నందిని రెడ్డి చెన్నై వచ్చి మరి అంజనా గారికి అలాగే నానికి ఒక స్టోరీ చెప్పారు. అంజనా గారికి నాని గారికి ఆ కథ బాగా నచ్చింది. దాంతో నందిని గారు వెంటనే ప్రేమ తొక్కతోలు అనే ఒక టైటిల్ కూడా ఖరారు చేసేశారు. నాని కూడా ఈ సినిమా చేస్తానని మాట ఇచ్చేశాడు నందిని రెడ్డికే. ఆమె హైదరాబాద్ వచ్చి కొంతమంది నిర్మాతలు కలిసి స్టోరీ చెప్పి నాని డేట్స్ కూడా ఉన్నాయని చెప్పారు. కానీ ఎవరూ ముందుకు రాకపోగా చాలామంది తిట్టారు, ఇదేం స్టోరీ, చెత్త స్టోరీ అని. కానీ వివేక్ కూచిభొట్ల గారు నందినిరెడ్డి గారి కథను నమ్మి ముందుకొచ్చారు. ఈవిడ ఈ పనిలో ఉండగా వెప్పం సినిమా కొంచెం అనుకోని కారణాల వల్ల లేట్ అయింది. ఈలోగా నందినిరెడ్డి గారు తన సినిమాని పట్టాలెక్కించడానికి ప్లాన్ చేశారు. నానికి జోడీగా వెప్పం సినిమాలో నానికి జోడీగా నటించిన నిత్యమేనన్ని ఎంపిక చేశారు. షూటింగ్ కూడా నందినిరెడ్డి మొదలు పెట్టేశారు. కానీ నానిని చాలామంది తిట్టారు ఆ సమయంలో. ఆవిడకెందుకు డేట్స్ ఇచ్చావు, ఇప్పుడిప్పుడే హీరోగా ఎదుగుతున్నావు కదా, ఆవిడకి ఏమొచ్చని ఆమె డైరెక్షన్లో నటిస్తున్నావు అనేవారు. కానీ వాళ్ళకేం తెలుసు తన వల్లే హీరో అయ్యాడని. తన రుణం ఎలాగైనా తీర్చుకోవాలనే కాదు, తను చెప్పిన కథ కూడా నచ్చింది. నందినిరెడ్డి గారి డైరెక్షన్ మీద నానికి వంద శాతం నమ్మకం కూడా ఉంది. షూటింగ్ సమయంలో ఎన్నో టైటిల్స్ అనుకున్నారు. కానీ చివరికి అలా మొదలైందని టైటిల్ని ఖరారు చేశారు. రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఒకటిన ఈ సినిమాని విడుదల చేసి సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నారు. ఈ సినిమాతో నాని కెరీర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇరవై మూడు కోట్లు వసూలు చేసి నాని మార్కెట్ ఒక్కసారిగా స్టార్ మార్కెట్లోకి వెళ్ళిపోయింది. పరిశ్రమని ఒక్కసారిగా తన వైపుకు తిప్పుకున్నాడు నాని. ఆ తర్వాత జి అశోక్ గారి దర్శకత్వంలో పిల్ల జమీందారులు నటించాడు. ఈ సినిమాతో నటుడిగా అందలమెక్కాడనే చెప్పాలి. చాలా సహజంగా మన పక్కింటి కుర్రాడిలా నటిస్తున్నాడనే పేరు వచ్చింది. The great director Rajamouli గారు ఏగా సినిమాలో నానికి ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఆ క్యారెక్టర్లో ఒదిగిపోయి మరీ నటించాడు నాని. చేసిన నిడివి తక్కువైనా ఇంపాక్ట్ ఎక్కువగా వచ్చింది ఈ సినిమాలో. ఆ తర్వాత గౌతమ్ మీనన్ దర్శకత్వంలో ఎటో వెళ్ళిపోయింది మనసులో నటించాడు. తనే నిర్మాతగా డీ ఫర్ దోపిడీ సినిమాని నిర్మించాడు. ఆ తర్వాత పైసా, జెండా పైకాపురాజు వంటి సినిమాల్లో నటించాడు. అయితే వరుసగా నానికి అనుకోని విధంగా ఫ్లాపులు తగిలాయి. ఒక పక్క ఫ్లాపులతో సతమతమవుతుంటే మరో పక్క డ్రగ్స్ ఎడిట్ అయిన నాని అని మీడియా కోడై కూసింది. పోలీసులు సైతం నాని పేరుందని చెప్పారు. కోపం తట్టుకోలేని నాని ధైర్యంగా మీడియా ముందుకొచ్చి, దమ్ముంటే నాకు టెస్టులు ఇక్కడే ఇప్పుడే చేయండి, నేను డ్రగ్స్ వాడానని నిరూపిస్తే పరిశ్రమ వదిలేసి వెళ్ళిపోతాను అన్నాడు నాని. దాంతో పోలీసులు క్షమాపణలు చెప్పారు. మీడియా నోరు మూసుకొని ఊరుకుంది. ఒక పక్క ఫ్లాపులతో గ్రాఫ్ బాగా తగ్గిపోయి నాని పని అయిపోయిందనుకున్న సమయంలో నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన ఎవడే సుబ్రహ్మణ్యంతో మంచి క్లాస్ హిట్ అందుకున్నాడు. నేచురల్ స్టార్ బిరుదుని ప్రేక్షకుల చేత అందుకొని భలే భలే మగాడివోయ్ అనిపించుకున్నాడు. భలే భలే మగాడివోయ్ బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో నాని గ్రాఫ్ మళ్ళీ అమాంతం పెరిగింది. కృష్ణగాడి వీర ప్రేమగాథ, జెంటిల్మెన్, మజ్ను, నేను లోకల్, నిన్ను కోరి, ఎంసీఏ వంటి సినిమాలు చేసి వరుసగా ఎనిమిది హిట్లు కొట్టిన తెలుగు నవయువ హీరో నాని అనిపించుకున్నాడు. ఆ తర్వాత కృష్ణార్జున యుద్ధం అంతగా ఆకట్టుకోలేకపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో బిగ్ బాస్కి హోస్ట్గా చేసి అందరి చేత శబాస్ అనిపించుకొని, కొందరి చేత అనవసరంగా హోస్ట్గా చేశాడని మచ్చ పెట్టించుకొని విజయవంతంగా వంద రోజులకు పైగా నడిపించాడు ఆ షోని. రెండు వేల పద్దెనిమిదిలో దేవదాస్ సినిమాలో నాగార్జున గారితో స్క్రీన్ షేర్ కూడా చేసుకున్నాడు. ఆ తర్వాత జెర్సీతో మరో హిట్ అందుకున్నాడు. రెండు వేల పన్నెండు అక్టోబర్ ఇరవై ఏడున అంజన గారిని వివాహమాడి రెండు వేల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిదిన ఒక మగబిడ్డకు జన్మనిచ్చారు ఈ దంపతులు. ఇప్పుడు దసరా సినిమాతో హిట్ అందుకొని పాన్ ఇండియా హీరోగా దూసుకుపోతున్నాడు నాని. ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని మనము మన Filmnagar Bhogatta ద్వారా కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.